మంచిర్యాల జిల్లా డిసెంబర్ ఖమ్మంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ వంద సంవత్సరాల భారీ బహిరంగ సభను మేధావులు విద్యావంతులు అన్ని వర్గాల ప్రజలు హాజరై విజయవంతం చేయాలని ఆ పార్టీ జిల్లా కార్యదర్శి రామడుగు లక్ష్మణ్ పిలుపునిచ్చారు శనివారం పట్టణంలోని ప్రెస్ క్లబ్ లో విలేకరుల సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశంలో బీజేపీ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వాలు ప్రజా సంక్షేమాన్ని గాలికి వదిలేశాయని మండిపడ్డారు నవంబర్ పదిహేను నుండి ఇరవై నాలుగు వరకు రాష్ట్ర వ్యాప్తంగా మూడు ప్రచార బస్సు జాతరలు కూడా ప్రారంభమై భద్రాచలంలో బస్సు కొనసాగుతూ ఉన్నది ఒకటేమో జోడిగట్ నుండి భద్రాచలం వరకు ఇంకోటేమో బాసర నుండి ఖమ్మం వరకు అదేవిధంగా జోగులమ్మ నుండి కొత్తగూడెం వరకు ఇట్లా మూడు బస్సు జాతులు నాయకత్వం వహిస్తూ ఉన్నారు మరి అలా కమ్యూనిస్టు పార్టీ ఐరోపించినాడే దునే వారికి భూమి కావాలని చెప్పి ఆ నినాదంతో పార్టీ పుట్టడం అనేది జరిగింది ఇలా భారత స్వాతంత్రం కోసం పోరాటం చేసి మరి స్వాతంత్రం తీసుకురావడంలో కీలక పోత్ర పాత్ర పోషించడం జరిగింది అదేవిధంగా ఈ నిజాం నవాబులకు వ్యతిరేకంగా గద్దె దించే విధంగా వాళ్ళని తరిమి కొట్టే విధంగా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం చేసి సుమారు నాలుగు వేల ఐదు వందల మంది కమ్యూనిస్టులు కూడా ప్రాణత్తగా చేసుకున్న చరిత్ర కమ్యూనిస్టు పార్టీది మరి ఆనాడే తెలంగాణ విముక్తి అవ్వడం జరిగింది మరి అదేవిధంగా ఇలా ఎలాంటి సంబంధం ఇలా తెలంగాణ రైతాంగ పోరాటానికి కావచ్చు అదేవిధంగా ఇలా భారత స్వాతంత్రం కావచ్చు ఇలా బీజేపీకి ఆర్ఎస్ఎస్కి ఎలాంటి సంబంధం లేనటువంటి వాళ్ళు ఇలా మీవే అనేటువంటి పద్ధతిలో చేయడం సిగ్గు చేయడం విషయం ఇలా ఏదైతే కమ్యూనిస్టు పార్టీగా ఇలా కేంద్ర ప్రభుత్వాన్ని బీజేపీని ఒకటే ఉన్నాం ఇలా మార్చి రెండు వేల ఇరవై ఆరు వరకు ఇలా మావోయిస్టు లేకుండా అంతం చేస్తామన్నటువంటి శబదంతో ఇలా ఎన్కౌంటర్లతోనూ ఇలా ఆదివాసులను చంపడం ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం మొన్న జరిగినటువంటి ఇబ్బంది ఎన్కౌంటర్ కూడా అది గూటకం ఎన్కౌంటర్ అని చెప్పి సిపిఐ పార్టీగా ఖండిస్తా ఉన్నాం దీని అందరూ కూడా ప్రజాస్వామ్యవాదులంతా కూడా ఖండించాల్సిన అవసరం ఉన్నది ఏదో బీజేపీ లక్ష్యం ఒకటే ఇలా అడవి సంపాదనను ఇలా కాపాడుతున్నటువంటి వాళ్ళు ఇలా వాళ్ళు ఏ లక్ష్యం కొరకు ఇలా వాళ్ళు అడవిలో పోయి తుపాకీ పెట్టారు అనేది మరి అందరికీ దేశమంతా తెలుసు ఇలా వాళ్ళని చంపి ఇలా అడవి సంపాదన అంతా కూడా కార్పొరేట్ శక్తులకు దారదత్తం చేయడానికే ఇలా వెనుక ఎన్కౌంటర్ అనేది ఇలా మావోయిస్టులు అనేది చంపుతా ఉన్నారు ఇలా మావోయిస్టుల నుండి ఇలా శాంతి చర్చల ద్వారా చర్చించుకుందాం చర్చలు జరపండి అని చెప్పి ఇలా లేఖలు రాసినా ప్రజాస్వామ్యవాదులు తెలియజేసినా కూడా ఇలా చర్చలు లేకుండా ఇలా నియంతంగా నిరంకుశంగా ఇలా మావోయిస్టులను కిరాతకంగా మరి చంపడం దీనికి సిపిఐ పార్టీగా ఖండిస్తా ఉన్నా ప్రజాస్వామ్యవాదులు అందరూ కూడా ఖండించాల్సిన అవసరం ఉన్నది ఇలా హోం మంత్రి కేంద్ర మంత్రి అయినటువంటి అమిత్ షా కేంద్ర సహాయ మంత్రి అయినటువంటి బండి సంజయ్ పదే పదే ఇలా మావోయిస్టులు లేకుండా చేస్తాం మేము అదే అని చెప్తాం ఇలా బీజేపీ వారిని మేము ఒకటే అడుగుతా ఉన్నాం ఇలా ఆదివాసులు హక్కుల కొర కావచ్చు ఇలా నిరుద్యోగ సమస్య కావచ్చు ఇలా ఎన్నో సమస్యలతో ఇలా దేశంలో ఉన్నటువంటి ప్రజలు కొట్టుమిట్టాడుతూ ఉన్నారు వారి సమస్యల పరిష్కారం కొరకు పనిచేయాలని అడుగుతా ఉన్నా వారి సమస్యలు ఇలా పేద విక్రం లేకుండా చేస్తామనేది ఇలా డేట్ పెట్టుకోవడం అని చెప్తా కానీ ఇలా మావోయిస్టులు అంతం చేస్తామని మార్చి రెండు వేల ఇరవై వరకు అంతం చేస్తామని చెప్పి ఇలా డెడ్లైన్ పెట్టి ఇలా వాళ్ళని చెప్పడాన్ని కూడా ఇలా ఖండిస్తా ఉన్నాను అదేవిధంగా ఏదైతే ఎన్కౌంటర్ జరుగుతున్న బుడక ఎన్కౌంటర్ దాని మీద సమగ్రమైనటువంటి న్యాయ విచారణ జరిపి మరి ఎన్కౌంటర్ బాధ్యులైన పై చర్యలు తీసుకోవాలని చెప్పి అదేవిధంగా ఇలా కమ్యూనిస్టు పార్టీ ఏదైతే ఇలా బడుగు బలహీన వర్గాల పేద ప్రజల కార్మిక కర్షకుల కోసం ఎన్నో పోరాటాలు చేసి హక్కులు సాధన చరిత్ర ఇలా కమ్యూనిస్టు పార్టీ ఇలా భారత గడ్డపై డిసెంబర్ ఇరవై భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ వలయంలో జరుగుతున్నటువంటి పత్రిక విలేకరణ సమావేశంలో ముఖ్య అతిథి వచ్చినటువంటి పార్టీ జిల్లా కమిటీ కార్యదర్శి కామ్రాడ్ రామలక్ష్మణ్ గారికి వనం సత్యన్న గారికి తోటి మండల సోదరులందరికీ కూడా విప్లవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఖమ్మంలో రేపు డిసెంబర్ ఇరవై ఆరు జరగబో బహిరంగ సభ కమ్యూనిస్టు పార్టీ భారతదేశం పైన పుట్టి వంద సంవత్సరాలు పూర్తి చేస్తున్నటువంటి సందర్భంలో జరుగుతున్నటువంటి బహిరంగ సభను భారతదేశ వ్యాప్తంగా కూడా శ్రమికా కూడా విజయవంతం చేయడానికి ఈ రోజు బహిరంగంగా తన యొక్క విప్లవ జైజల బలంతో ఇలా రోడ్ల వస్తూ రేపు ఖమ్మం వెళ్ళి విజయవంతం చేయాలని చెప్పి చూస్తూ ఉన్నారు ఈ మండలంలో కూడా లక్ష్మీపేట మండలంలో కూడా కమ్యూనిటీ పార్టీగా ప్రతి కార్మికులు కలిసి సభ విజయవంతాన్ని కూడా లోకల్ కమిటీ మేము అందరం కూడా కృషి చేస్తామని అలాంటి సభను విజయవంతం చేయడానికి శ్రామిక వర్గం అంతా కూడా కలిసి రావాలని మండల కమిటీగా ఈ రోజు లక్ష్మీపేట మండలం ప్రజానికానికి విజ్ఞప్తి చేయడం జరుగుతూ ఉంది భారత కమ్యూనిస్ట్ అప్పుడున్నటువంటి భూస్వామ్యత భూములను ఏదైతే ఉందో వందల ఎకరాలను రావి నారాయణ రెడ్డి వాళ్ళు వాళ్ళు మరి ముందుకు వచ్చేసి ఆ భూములను పంచి పేద వర్గాన్ని ఆదుకున్న చరిత్ర ఈ భారత కమ్యూనిస్ట్ పార్టీకి ఉంది అదే విధంగా పేదల కొరకు గెడ్ద ఉంటూ ఇళ్ళ కూడా ఎన్ని సమస్యలున్నా కూడా ఈ రోజు పేదల పక్షాన్ని ఆ యొక్క భారత కమ్యూనిస్ట్ పార్టీ చేతుడు వాళ్ళగా ఉండే వాళ్ళకు నడగా ఉంటా ఉంది ఆ యొక్క భారత కమ్యూనిస్టు పార్టీ యొక్క చిత్త జనోత్సవ వేడుకలు ఖమ్మంలో ఘనంగా నిర్వహించడం జరుగుతుంది ఆరున ఈ యొక్క వేడుకలకు వివిధ దేశాల నుండి రాష్ట్రాల నుండి పెద్ద మొత్తంలో అధినాయకత్వము ఉన్నత అందరూ ఆ యొక్క సభకు విచ్చేస్తున్నారు ఆ యొక్క సభకు అభిమానులు పార్టీ స్వయం పార్టీ నాయకులు కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొనే ఆ యొక్క కార్యక్రమాన్ని జర్పణ చేసే విధంగా చూడాలని ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పేద వర్గాలను అందరినీ కూడగట్టుకుని ఆ యొక్క సభకు తీసుకురావాల్సిన అవసరం ఉంది మీరందరూ కూడా తల్లి రావాల్సిన అవసరం ఎంతగా ఉంటుందని తెలియజేస్తాను అదే విధంగా బీసీ కులాలకు చెందినటువంటి పార్టీ టూ పర్సెంట్ ఏదైతే ఉందో ఆ యొక్క గవర్నమెంట్ మన గవర్నర్ పంపినటువంటి బిల్లు ఏదైతే ఉందో అది కేంద్ర ప్రభుత్వాన్ని పంపించి తొందరగా చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాము అదేవిధంగా ఈ యొక్క నిమ్ముఖ చూసినట్టు బీజేపీ ప్రభుత్వం ఇప్పటికైనా కన్ను తెరిచి ఆ యొక్క బిల్లును అమలు చేయాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాము అదే విధంగా రానున్న స్థానిక ఎలక్షన్లో ఒకవేళ బిల్లు అమలు పొందకపోతే పార్టీల బేసిక్ లో పార్టీ టు పార్టీ అమలు చేసి కేటాయించాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాను స్థానిక ఎలక్షన్ లో బీసీల ఇట్లా ఫార్టీ పర్సెంట్ తెలియకపోతే రానున్న ఉద్యమానికి గవర్నమెంట్ బాధ వేయాల్సి వస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాను సిపిఐ మండల కమిటీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ప్రజా పోరాటాలకు ఆకర్షితులై పార్టీ చేస్తున్నటువంటి కార్మిక వర్గ పోరాటాలకు కార్మిక వర్గం అంతా కూడా కలిసి వస్తున్న సందర్భంలో ఈ రోజు మరి కమ్యూనిస్ట్ పార్టీగా మండల కమిటీగా కొత్త కాంగ్రెస్ అందరినీ కూడా శ్రామిక జనం చేరాల్సింది వంద సంవత్సరాలు సందర్భం కోరుతున్న సందర్భంలో మండలంలోని కాంగ్రెస్ కూడా ఈ రోజు పార్టీలో చేయడం అనేది జరుగుతామనేది చేరుతున్నటువంటి మా పార్టీ జిల్లా కార్యదర్శి రామ లక్ష్మణ గారు చాలా కప్పి కండ పార్టీకి ఆహ్వానించాల్సిందిగా కొంచు ಇಡಿಸೋಣ ಓಕೆ ಟ್ರೈ ಇಡಿಸೋಣ ಹಟಾಗೆ ಮೇಸ ಸ್ವಾಮಿ గారిని ಕೂಡ ನಿಮ್ಮ ಕುಟುಂಬ ವಿಪತ್ತು ಕಾರ್ಗೋದಾ ಫಾರ್ಟ್ ಲಗ ಜಿಲ್ಲಾಕಾರಗಳ ಕನಿ ಕೋರಡೋ ಇದುನ್ನ ಹಣಾರ್ ನೋಡಿ ಆ ಒಂದು ಆ ಫೋಕಸ್ ಜೋಡಿ ಇದೆ ಸ್ವಲ್ಪ ಸ್ವಲ್ಪ ದಿನಕ್ಕೆ ಹ ಆ ಈಗ ತಗದ ಮೊದಲು ದಯವಿಟ್ಟು বুঝজো বা